హాయ్, హలో, నమస్తే, welcome to V five nine News. ఈరోజు కామారెడ్డి జిల్లా పెద్దకొడప్గల్ మండల కేంద్రంలోని పోచారం గ్రామంలో యునానిమస్ ఎన్నిక అనేది జరిగింది. అయితే యునానిమస్గా ఇక్కడ ఆ, మరాఠీ బాలాజీ గారిని గ్రామ ప్రజలు ఎన్నుకున్నారు. ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
సార్, నా పేరు మరాఠీ బాలాజీ. మా పోచారం గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. నన్ను యునానిమస్ చేసి ఎన్నుకోవడం చాలా మా గ్రామ ప్రజలది చాలా చాలా ధన్యవాదాలు సార్.
చెప్పండి.
అయితే ఇంకోటంటే నేను మా ఎమ్మెల్యే గారి సార్ గారి ఆశీర్వాదంతో చాలా మంచిగా ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు గ్రామ ప్రజలందరూ కలిసి మీకు యునానిమస్గా అనేది ప్రకటించరు. మీ పైన అనేది పెద్ద బాధ్యత అనేది ఉంది. రేపు బాధ్యత చేపట్టిన తర్వాత గ్రామంలో ఉన్న అతిపెద్ద సమస్య ఏదుంది, దాన్ని మీరు ఎలా పరిష్కరిస్తారు?
సార్, నా లక్ష్యం ఏమిటంటే నా మీద ఇంత పెద్ద ఒక భారం పెట్టిన పని చేసిర్రు నా ప్రజలు సార్. రెండు తండాలు ఉంటాయి ఇక్కడ, ధర్మపురి తాండా, రామారావు మహారాజ్ తాండా, మా పోచారం విలేజ్. నాకు జనరల్ నుంచి అందరూ కలిసి నన్ను యునానిమస్గా ఇచ్చిరంటే చాలా మా గ్రామ ప్రజలకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎన్నంటూ ఉండి మా ప్రజల సేవ చేయడానికి చాలా ముందంజలుండి గ్రామాన్ని కూడా నాకు ఇచ్చిన అవకాశాన్ని దీని నుంచి కూడా మా గ్రామాన్ని ఒక స్థాయిలో తీసుకువెళ్దామని నాకు ఒక చిన్న కోరిక సార్. మా ఎమ్మెల్యే సార్ మా పైన దృష్టి పెడతారు, చాలా మంచి ఎమ్మెల్యే గారు. నా ఆశ ఏంటంటే మా ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో నడుస్తూ మా గ్రామాన్ని ఒక జిల్లా లెవెల్లోని చూపెడతానని నాకు చిన్న ఆశ సార్.
ఇప్పుడు గ్రామంలో మహిళలు, యువకుల జనాభా కూడా బాగానే ఉంది. వాళ్ళ కోసం మీరు ప్రత్యేకంగా ఏదన్నా చర్యలు, ఏదన్నా ప్లాన్ ఉందా మీకు దగ్గర?
ప్లాను ఉంది సార్. ఇప్పుడు మాటల్లో చెప్దామంటే నాకు చాలా సంతోషం ఉంది సార్. ప్రతి ఒక్క విషయంలో నేను అందరితో కలుపుకొని తీసుకొని వెళ్ళి అభివృద్ధి చేసే బాధ్యత నా పేరు పెట్టిరు కాబట్టి అందరూ విలేజ్ మొత్తం చిన్న పిల్లల నుంచి వయసు పైబడిన వారు కూడా ఒకే పేరు, మన బాలాజీ గారిని సర్పంచ్కి ఎన్నుకుందాం, అభివృద్ధి బాటలో నడిపిస్తారు, అందరు ఆశ ఉండి నన్ను ఎన్నుమాసి ఇచ్చారు కాబట్టి నా పైన పెట్టినటువంటి భారాన్ని నేను నా మనస్సాక్షిగా నిర్వహిస్తానని నేను అనుకుంటున్నాను సార్. మా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో, మా మండల అధ్యక్షులు మహేందర్ పటేల్ గారి ఆశీర్వాదంతో, శ్యామప్ప పటేల్ గాని మండల పై పెద్దలందరి ఆశీర్వాదంతో నేను మా గ్రామాన్ని ఒక లెవెల్లో తీసుకెళ్తానని ప్రజలతో అనుకుంటా ఉన్నాను సార్. ఆశీర్వాదం ఇచ్చిన దానికి మా గ్రామ ప్రజలకు చాలా చాలా ధన్యవాదాలు సార్.
ఇప్పుడు గ్రామం అంటే కూడా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అనేది జరుగుతూ ఉంటాయి, ఏదన్నా పంచాయతీలు కావచ్చు, ఏదన్నా కావచ్చు. రేపు జన ప్రజలందరూ కలిసి మీకు యునానిమస్గా సర్పంచ్ చైర్లు అనేది కూర్చోబెట్టారు. రేపు జనానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని మీరు ఎలా పరిష్కరిస్తారు? అంటే గ్రూప్ రాజకీయాల్లాగా పరిష్కరిస్తారా, లేకుంటే అందరికీ సమానంగా పరిష్కరిస్తారా? దానిపైన మీ అభిప్రాయం?
నాకు ఇప్పుడు ఆనందంలో ఏమనిపిస్తుందంటే మా దగ్గర టీఆర్ఎస్ పార్టీ కూడా ఉంది సార్, బీజేపీ పార్టీ కూడా ఉంది, కాంగ్రెస్ కూడా ఉంది. కాకపోతే నా కోసం అనే ఒక బాలాజీ అనే వ్యక్తి కోసం మొత్తం మా గ్రామ పంచాయతీ అనేది ఒకే నినాదం, బాలాజీ గారిని సర్పంచ్ చేద్దాం అనే నినాదం అందరిలో ఉండి నన్ను సర్పంచ్గా
అందరూ నిన్ను సర్పంచ్ చేశారు, ఓకే, కానీ జనానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఎలా పరిష్కరిస్తారు?
మా పెద్దల సమక్షంలో నా వారి నిర్ణయంతో నేను ఈ ఎలాంటి చిన్న గొడవలు కావచ్చు, చిన్న చిన్న నడుస్తూ ఉంటాయి సార్ కొన్ని విషయాలు, అవి మన ఇక్కడనే గ్రామ పంచాయతీ అధీనంలోనూ ఇక్కడనే మనము కంప్లీట్ చేసుకుంటానని నాకు ఒక ఆశతో ఉన్నాను సార్. సహాయ సహకారాలు అందరు చేస్తే స్టేషన్ దాకా కానీ పెద్దోళ్ళ దాకా కోర్టులు కచేరీలు కానీ తిరిగే అవసరం ఉండదు సార్. ఇన్ని అందరి సహకారంతో మా పెద్ద మనుషుల సమక్షంలో కూర్చుండి ఇక్కడనే ఎలాంటి నిర్ణయమైనా చేస్తానని నా మీద భారం పెట్టినందుకు నేను చేస్తానని అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు గ్రామ పంచాయతీకి వచ్చే నిధులను మీరు గ్రామాలలో ఫస్ట్ దేనికనేది ఉపయోగపెడతారు, లేకుంటే వచ్చిన నిధులను ఎలా ఉపయోగిస్తారు మీరు?
నా ఆశ ఏంటుందంటే సార్, ఇప్పుడు కొన్ని రోడ్లు మా విలేజ్లో కొన్ని రోడ్లు లేవు సార్, కొన్ని డ్రైనేజీలు లేవు, కొంత వాటర్ సమస్య ఉంది, కొంత ఎలక్ట్రానిక్ సమస్య ఉంది. అవి అన్నీ ముందంజలు ఉండి ఎక్కడైతే ప్రజ ఉపయోగం పడే పని ఉందో దాన్ని నాకు వచ్చిన వచ్చినటువంటి నిధుల నుండి మా ఎమ్మెల్యే గారు నాకు సహాయ సహకారాలు అందిస్తారు. ఎలాగో కాంగ్రెస్ పార్టీ నాది, పార్టీలో ఉన్నాను కాబట్టి మా గవర్నమెంట్ ఉంది, మా సార్ గారు ఉన్నారు, మా అధ్యక్షులు మండల్ లెవెల్ ఉన్నారు. నేను సార్తోని వేడుకుంటూ నా గ్రామ అభివృద్ధి కోసం సార్ దగ్గర బతిమిలాడో చేతులు ఇడించో ఏమన్నా చేసి మా గ్రామ అభివృద్ధిని నా మీద పెట్టినటువంటి భారాన్ని గ్రామ ప్రజలను సేవ చేసి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నారు నా జనాలు, కరెంట్ విషయంలో కావచ్చు, మోరి విషయంలో కావచ్చు, డ్రైనేజీ రోడ్ల విషయంలో కావచ్చు, ఇలాంటి సమస్యను ముందుండి నా కర్తవ్యం నిర్వహిస్తానని అనుకుంటున్నాను సార్.
రైట్. ఇది అయితే గ్రామ ప్రజలు అని అందరు కలిసి, అన్ని పార్టీల వారు అందరూ కలిసి నన్ను యునానిమస్గా పెద్ద బాధ్యత అప్పగించారు. రేపు బాధ్యతలు చేపట్టిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తాను, గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అందరినీ కలుపుకొని చేస్తానని బాలాజీ పటేల్ గారి మాటల్లో చూస్తున్నాము. కెమెరామెన్ సుభాష్తో V five nine news signing off.